అరవింద్ వర్సెస్ కౌన్సిలర్లు, పీఠమెక్కే అవకాశం ఉన్న మున్సిపాలిటీని చేజార్చుకోవడంపై ఆగ్రహం. ధర్మపురితో పాటు ఆ జిల్లా ఇన్ఛార్జీలపై అసంతృప్తి. రామచంద్రరావు వద్ద గోడు వెళ్లబోసుకున్న కౌన్సిలర్లు పట్టించుకోకపోతే పార్టీని వీడుతామంటూ కామెంట్స్. ఈ పంచాయతీపై స్పందించిన అరవింద్ సుఖేందర్ గౌడే దీనికి కారణమని ఫైర్. సుఖేందర్ గౌడ్ ఎవరమ్మా? సరే, సుఖేందర్ గౌడ్ ఉంటే నువ్వు ఎంపీవి, నువ్వు ఎంపీవి, నువ్వు నువ్వు పోరాటం చేయాలి. నువ్వు పోరాటం చేయకుండా దీనికి ఆయన కారణం ఈయన కారణం పన్నెండు ముచ్చట్లు చెప్పుడు ఎక్కడిది? అంటే ఇక్కడ ఉన్న మీ కౌన్సిలర్ అభ్యర్థులు ఏమంటారు అంటే, అవకాశం ఉన్నా మీరు ఎందుకు కాపాడుకోలేకపోయారు కౌన్సిలర్లని? కాపాడుకోవాలంటే పైకం చెల్లించాల్సి వస్తుంది. పైకం చెల్లించాలంటే మనసు ఒప్పాలి. బీజేపీలో ఒకటి ఏమైంది ఏముంటుందంటే దరిద్రమైన సిద్ధాంతం ఏంటంటే వీళ్ళకు ఫండ్ వస్తుంది, మంచిగా వస్తుంది ఫండు. అన్ని పార్టీల కంటే కూడా ఎక్కువ ఫండ్ వచ్చేది బీజేపీ ఉన్న వాళ్ళకు. మంచి భయంకరమైన ఫండ్ వస్తుంది. కానీ ఆ ఫండ్ వచ్చింది కూడా మూడో కంటికి తెలవనియరు. గుర్తుపెట్టుకోరు, ఇది ఈ అంశం గుర్తుపెట్టుకోరు. ఆ ఫండ్ వచ్చింది కూడా మూడో కంటికి తెలవనీయకుండా మాయం చేస్తారు. అందులోకెళ్ళి ఏం ఖర్చు పెట్టారు? నా సొంతంగా ఖర్చు పెట్టుకుంటున్నా. మన పార్టీ ఏడిస్తుంది ఫండు? దేశం ధర్మం కోసం మనం కొట్లాడుతున్నాం, నా సొంత ప్లాట్లు అమ్ముకొని నేను వచ్చినాను ముచ్చట చెప్తుంటారు అన్నట్టు. ఇవన్నీ ఫేక్ ముచ్చట్లు. అదే మిగతా పార్టీలు అనుకో, పార్టీ ఫండ్ వస్తుందటగా ఎక్కడ వాయ్ అని చేతులు కట్టుకొని వచ్చి జోలుల చేతులు పెట్టుకొని వచ్చానా ఫండ్ వచ్చానా, ఇంకా రాకపోయాను, ఎంత పంపుతుండొచ్చు, గట్టిగానే పంపుతారు కదా, తెలుసు నాకు కూడా తెలిసింది. ఊరికనే రాళ్ళు వేస్తుంటారు, చుట్టూ తిరుగుతుంటారు. రాగానే ఈయనగా చెప్పాలి ఇంత ఇక అందరికీ. మిగతా పార్టీలలో అట్లుంటుంది, బీజేపీలు ఇట్లుంటుంది. అందుకనే వదులుకుంటారు, ఎందుకంటే ఖర్చు పెట్టరు వీళ్ళు. ఇప్పుడు బి తెలంగాణలో బలంగా ఉన్న పార్టీ బీజేపీ అండ్ ఎంఐఎం రెండింటిని కంపేర్ చేసుకుంటే ఎంఐఎం బలంగా ఉంటుంది తెలంగాణలో బీజేపీతో కంపేర్ చేసుకుంటే. బీజేపీ బలంగా అనేది ఎప్పటికీ కాదు తెలంగాణలో, కాదు కాదు కాదు, దాన్ని వదిలేసుకోవాలంతే. ఓ ముల్దారం మంత్రి ఏమంటుండంటే, మీ అవినీతి చిట్టా మా దగ్గర ఉంది, కాంగ్రెస్ మంత్రుల కమిషన్లు ఆడియో రికార్డులు ఉన్నాయి, కొందరు ఐఏఎస్లు కూడా వారి అవినీతికి సహకరిస్తున్నారు, త్వరలో దందాలన్నీ బయట పెడతాం, కేంద్రంలో ఉన్నది బీజేపీ అని మర్చిపోవద్దు, కేంద్ర మంత్రి బండి సంజయ్. ముల్దారం అన్నా ముల్దారం ఉన్నది మనకు. ముల్దారం మంత్రి ఏమంటుండు, కాంగ్రెస్ మంత్రుల అవినీతి చిట్టా ఉన్నదంట, వాళ్ళకి ఐఏఎస్ అధికారులు సహకరిస్తురట, కేంద్రంలో ఉన్నది మేమే. మరి కేంద్రంలో ఉన్నది మీరే కానీ మీ వాళ్ళకు నువ్వు ఎట్లా చెప్తావు, ఏ భాషలో చెప్తావు, ఏ భాషలో చెప్తావు వాళ్ళకు? నీకేమో హిందీ రాదా, వాళ్ళకేమో తెలుగు రాదా, నీ ఇంగ్లీష్ కూడా రాదా, మరి ఏ భాషలో చెప్తావు వాళ్ళకు? తెలుగులో చెప్పి వస్తావు, తృప్తి పడతావు, అంతేగా, ఇంక ఇంకేం లేదు. వాళ్ళు రైట్ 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 అచ్చా టీకే అని వాళ్ళు అంటారు. ఏ ఇక నేను చెప్పింది తిన్నరాళ్ళు, ఇక కథం అయిపోతుంది ఇలా పని తెల్లారని నువ్వు రా.
నువ్వు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు రైట్ అంటారు, నువ్వు వెళ్ళి వస్తావు. ఇదే జరుగుతున్నది. అయినా నీ కేంద్ర మంత్రికి నువ్వు సూటబులా కాదా ఆత్మవిమర్శ చేసుకోవాలి. బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి అన్నప్పుడు భాష మీద పట్టు ఉండాలి, పరిజ్ఞానం ఉండాలి. భారతదేశంలో హిందీ ప్రముఖ ముఖ్యమైన భాష. మొన్న రామ్మోహన్ నాయుడు ఎక్కడ వేరే రాష్ట్రాలలో పోతే ఆయన మాట్లాడుతుంటే సొప్పట్లు కొడుతున్నారా హిందీలో. నువ్వేమైనా సొప్పట్లు కొట్టించుకుంటావా పోయి మాట్లాడి? లేదు. మన రాష్ట్ర ప్రజలే అనుకుంటారు ఎందుకు అయ్యిండు కేంద్ర మంత్రి అని బాధపడుతున్నారు, నవ్వుకుంటుర్రు. ఒకరొకరు చూస్తేనేమో ఓ తీరు ఉన్నది, మన మంత్రిని చూస్తేనేమో గీ తీరు ఉన్నది. అది ఏంటంటే మోస్తే, చేత చేస్తే, చాకరీ చేస్తే పదవులు వస్తాయి అనేది ఉదాహరణ బండి సంజయ్. సేవ చేస్తే, ఊడిగం చేస్తే పదవులు వరిస్తాయి. దానికి ఎగ్జాంపులే మన మొల్దారా మంత్రి. ఇది.